అన్నిటి మీద సర్వే చేయడము, అవి అక్రమ కట్టాలు, అందులో ఏదైనా ప్రభుత్వ భూమి ఉంటే దాన్ని తీసుకోవడం, వాళ్ళు పర్మిషన్ లేకుండా లేఅవుట్లు చేస్తే దాని మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. మీకు ముఖ్యంగా చెప్తున్నాను, పోలీసులకు సంబంధించిన ల్యాండ్ లో కూడా ఏ విధమైన పర్మిషన్ లేకుండా డిప్యూటీ మేయర్ కట్టడం జరిగింది. దాని మీద కూడా మీరు పేపర్లలో వార్తలు రాశారు. దాని మీద మేము కంప్లైంట్ ఇచ్చినాకనే అక్కడ నోటీస్ అంటించడం జరిగింది. అదే కాదు, దాదాపు జిల్లా పరిషత్ ఆఫీస్ లో కూడా ఒక హోటల్ కట్టుకోవడం జరిగింది. అన్నిటి మీద సేమ్ యాక్షన్ ఉంటది. అన్నిటి మీద ప్రతి సరైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఇన్వాల్వ్ అయిన ఆఫీసర్ల మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. పోలీసులకు సంబంధించిన దాంట్లో అంత అంతకు ముందున్న ఎస్పీ దాని మీద పర్మిషన్స్ ఇచ్చినాడు అని మనకున్న సమాచారము. దాని మీద కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఆయన ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్ అనేది అసందర్భము. ఎవరు ఇలాంటి దాంట్లో ఈ ఐదు సంవత్సరాలు అవినీతికి పడి ఈ యొక్క వైసీపీకి సంబంధించిన వ్యక్తులకు, కార్యకర్తలకు, నాయకులకు కొమ్ము కాశారు, వాళ్ళ మీద యాక్షన్ జరుగుతుంది. ఈ ఆస్తులు కాసేసి పోయిన వాళ్ళ మీద కూడా యాక్షన్ జరుగుతుంది. వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ఆ సదరు ఆ స్థలాలని ప్రభుత్వానికి మరీ తిరిగి వాళ్ళకి సరెండర్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. కడప నియోజకవర్గంలో ఎంతో నమ్మకం పెట్టుకుని నాకు ఓట్లేసి గెలిపించి ఈ యొక్క ఆక్రమణల మీద ప్రజలు చాలా విసిగిపోయి నాకు ఓటేశారు. వాళ్ళకి ఆశలకు అనుగుణంగా పనిచేయడం కూడా జరుగుతుంది.